Hi viewers, welcome to our channel. ఈ మధ్య మనం చూసుకుంటే కువైట్కి వెళ్ళేసి చాలామంది నిరుపేదలైతే అక్కడికి వెళ్తే డబ్బు ఎక్కువ సంపాదించుకోవచ్చు అని చెప్పేసి ఆ ఎడారి దేశాలకు వెళ్ళి తమ ఆస్తులు కూడా కూడబెట్టుకున్న ఆస్తులను కూడా బ్యాంకులలో తాకట్టు పెట్టి ఎడారి దేశాలకు వెళ్ళి అక్కడ వసతులు బాలేక, అక్కడ ఫుడ్ సరిగా లేక, ఎడారి ఎండు టెండలో నీళ్లు తాగడానికి నీళ్లు లేక అయితే ఇబ్బంది పడుతూ చాలామంది ఏడుస్తూ రోదనతో ఆలపిస్తూ అయితే బాధపడుతున్నారు. అయితే రీసెంట్గా మనం చాలామంది వ్యక్తులను చూసాం. ఈ మధ్య కువైట్లో చిక్కుకొని బాధపడుతున్న బాధితులను అయితే చూసాం. అయితే ఇప్పుడు మనకి మన స్టూడియోకి కూడా ఒక వ్యక్తి కాల్ చేయడం జరిగింది. అన్న, నేను ఈ విధంగా కువైట్లో అయితే నా పరిస్థితి చాలా దీనంగా ఉందన్న, నాకు మీ ఛానల్కి నేను ఇంటర్వ్యూ ఇస్తే నాకు ఏమైనా ప్రభుత్వం సహాయం చేసే అవకాశం ఉంటుంది, తాగడానికి నీళ్లు లేక అయితే ఇబ్బంది పడుతూ చాలామంది ఏడుస్తూ రోదనతో ఆలపిస్తూ అయితే బాధపడుతున్నారు. అయితే రీసెంట్గా మనం చాలామంది వ్యక్తులను చూసాం. ఈ మధ్య కువైట్లో చిక్కుకొని బాధపడుతున్న బాధితులను అయితే చూసాం. అయితే ఇప్పుడు మనకి మన స్టూడియోకి కూడా ఒక వ్యక్తి కాల్ చేయడం జరిగింది. అన్న, నేను ఈ విధంగా కువైట్లో అయితే నా పరిస్థితి చాలా దీనంగా ఉందన్న, నాకు మీ ఛానల్కి నేను ఇంటర్వ్యూ ఇస్తే నాకు ఏమైనా ప్రభుత్వం సహాయం చేసే అవకాశం ఉందన్న ఉంటుంది, నేను యూట్యూబ్లో చూస్తున్నప్పుడు మిమ్మల్ని ఎక్కువ ఫాలో అవుతుంటా అన్న అని చెప్పేసి ఒక బాధితుడు, ఇప్పుడు కువైట్ బాధితుడైతే మనకు ఫోన్ చేయడం జరిగింది. ఆ బాధితుడు అయితే మనకు అందుబాటులో ఉన్నాడు. బాబు మహేష్,
అయ్యా అయ్యా
ఏంటమ్మా నీ పరిస్థితి ఏంటి, ఎక్కడున్నావమ్మా ఇప్పుడు?
అయ్యా, నేను ఇక్కడ కువైట్ అయ్యా. కువైట్ లా ఈ ఏరియా పేరు వచ్చేసి కల్దియా, అల్ కల్దియా అంటారు బాబు.
ఏం పని కోసం వెళ్ళావమ్మా నువ్వు అక్కడికి?
నన్ను ఇక్కడ డ్రైవర్ పని కోసం అని పిలిచారు సార్ ఇక్కడికి.
అంటే
నాకు ఇంటర్నేషనల్
ఎలా ఎలా వెళ్ళావమ్మా? ఎవరు నమ్మి వెళ్ళావు? అంటే ఏజెంట్లు ఎవరన్నా నిన్ను సంప్రదించడం జరిగిందా? నువ్వు ఎవరన్నా ఏజెంట్ల దగ్గరికి వెళ్ళావా?
మాది కరీంనగర్ జిల్లా అయ్యా. మాది కరీంనగర్ జిల్లా, మాది వేములవాడ అయ్యా. మాది వేములవాడ దగ్గర అయ్యా మా ఊరు. మాది అక్కడి నుంచి వచ్చిందయ్యా. నేను చదువుకోలేదు అయ్యా. నేను 10th class మాత్రమే చదువుకున్నాయ్యా. మాకు పొలం గిలం ఏం లేదయ్యా. మొత్తం అన్ని అప్పులలో పోయినాయ్యా, అన్ని అప్పులైనాయ్యా. అయ్యి మొత్తం చాలా కష్టాలలో ఉన్నాయ్యా. చాలా కష్టాలు ఉంటాయి. మా ఊర్లో చాలా మంది పిల్లలు అందరు కూడా ఇట్లా కువైట్ పోతున్నాం, కువైట్ పోతున్నాం, అక్కడ పోయి చాలా లక్షల లక్షలు సంపాదించుకోవచ్చు అంటే నాకున్న ఒక ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి మొత్తం సామాన్లు అన్ని కూడా కుదురబెట్టి, కొంచెం కొంచెం ఉన్న ఎండి బంగారం అన్ని కూడా కుదురబెట్టి నాకు ఏజెంట్ ద్వారా నేను పోయినయ్యా.
ఏజెంట్ ద్వారా పోయినావు నువ్వు మొత్తానికి. మరి నీకు వెళ్ళే ముందు ఏం చెప్పారు అక్కడికి వెళ్ళేటప్పుడు? వసతులు ఏ విధంగా ఉంటాయని చెప్పారు?
అయ్యా ఇక్కడ నన్ను డ్రైవర్ కింద ఫస్ట్ పెట్టుకుంటామని చెప్పి అయ్యా, డ్రైవర్ కింద పెట్టుకుంటామని చెప్పి ఇక్కడ కల్దియా అనే ఊర్లో పెట్టింది అయ్యా. అది కువైట్ సిటీకి దగ్గర దగ్గర ఒక 50 కిలోమీటర్ల దూరం ఉంటది అయ్యా. ఆ కల్దియా అనే ఊర్లో మా షేక్ దగ్గర ఓ పనికి పెట్టింది అయ్యా, ఒక షేక్ దగ్గర. ఆ షేక్ వచ్చేసి ఆయన ఇంట్లో మొత్తం అన్ని పనులు చేయాలి అయ్యా. అక్కడ ఆయనకి మొత్తము 8 కార్లు ఉన్నాయ్యా. మొత్తం 8 కార్లకి గాను ఆ ముగ్గురు డ్రైవర్లు అయ్యా, మొత్తం ముగ్గురు డ్రైవర్లు ఉంటారు అయ్యా. ముగ్గురు డ్రైవర్ల వల్ల నన్ను కూడా పని పెట్టుకుంటా అయ్యా.
అయితే నువ్వు ఇప్పుడు వెళ్ళి ఎన్ని రోజులు అవుతుందమ్మా కువైట్కి?
నేను ఇప్పటికి కువైట్ పోయి 2 సంవత్సరాలు అవుతుంది అయ్యా.
2 సంవత్సరాలుగా మరి నీకు వాళ్ళు సరైన టైంకి జీతం ఇవ్వడం జరుగుతుందా? నిన్ను బాగా చూసుకుంటున్నారా మీ అమ్మగారు కానీ మీ షేక్ గారు కానీ?
అయ్యా పోయిన కొత్తలో ఒక 3 నెలల పాటు నాకు ఎట్లాంటి లోటు లేదయ్యా, మంచిగానే చూసుకున్నారు. నాకు వచ్చేసి కారు క్లీనింగ్ ఉండేది, కారు డ్రైవింగ్ ఉండేది, కారు సర్వీసింగ్ చేయించడము, అంతవరకే పనులు పెట్టేవాళ్ళు అయ్యా. నాకు ఉండనీకి కూడా ఒక చిన్న రూమ్ కూడా ఇచ్చింది అయ్యా.
ఇల్లు ఆ ఇంట్లో ఆ ఇల్లు ఎలా ఉంది? రేకుల షెడ్డా లేకపోతే అదేమన్నా బిల్డింగ్ లాంటి స్లాబ్ లాంటిదా?
ముందు వాళ్ళ ఇంటికాడ ఒక సర్వీస్ అపార్ట్మెంట్ ఉండేనయ్యా. ఆ సర్వీస్ అపార్ట్మెంట్ లో నన్ను జాయిన్ చేయమని మా సారు అక్కడ ఎవరైతే నాకు పని అప్పగించిందో ఆయన గుజరాత్ ఆయన అయ్యా. ఆయన గుజరాత్ ఆయన మాకు ఏజెంట్. ఆయన పని పెట్టి ఆయన షేక్ దగ్గర ఆయన పనికి పెట్టింది అయ్యా. ఆయన మమ్మల్ని ఒక రూమ్ లో పెట్టి ఆ రూమ్ లో మొత్తం 12 మంది ఉండేటోళ్ళం అయ్యా. 12 మంది ఉన్నా కానీ మంచి ఆడ ఏమున్నా లేకున్నా కానీ మంచినీళ్ళు మాత్రం దొరకవు నాయన. ఆడ అన్ని దొరుకుతాయి కానీ మంచినీళ్ళు మాత్రం అసలు దొరకవు. మేము స్నానం చేయనీకి అయితే ఇక స్నానం అయితే వారానికి ఒక రోజు మాత్రమే చేసుకోవాలి. ఇదంతా గబ్బు వాసన వచ్చేది. అయినా సరే తప్పదు, అందుకే అక్కడ పని చేయాల్సి వచ్చింది. ఇక మాకు జీతం వచ్చేసి స్టార్టింగ్ లో మంచిగానే ఇచ్చింది. స్టార్టింగ్ లో జీతం వచ్చేసి నాకు మన ఇండియాలో పైసలు అలా చూసుకుంటే నాకు దగ్గర దగ్గర ఒక 500 కువైట్ దినార్లు ఇచ్చింది అయ్యా. 500 కువైట్ డినార్లతోని నాకు స్టార్టింగ్ లో అంతా మంచిగానే ఉండేది అయ్యా.
అంటే ఎంతమ్మా 500 కువైట్ దినారంటే మన ఎంత ఇండియన్ కరెన్సీలో?
ఆ ఇండియన్ కరెన్సీలో వచ్చేసి మనకి దగ్గర దగ్గర మనకి 500 కువైట్ డినార్లు కూడా నాకు మొత్తం ఇచ్చేటోళ్ళు కాదయ్యా. అందులో మళ్ళీ నాకు దానిలో 100 కువైట్ డినార్లు మళ్ళా ఏజెంట్ వాళ్ళు తీసుకునేటోళ్ళు అయ్యా. నా షేర్కి వచ్చేది 350 కువైట్ డినార్లు వచ్చాయ్యా. 300 కువైట్ డినార్లు అంటే దగ్గర దగ్గర 80,000 రూపాయలు అయ్యా.
80,000 రూపాయలతోని నేను అక్కడ అన్నం కొనుక్కోవాలి. అక్కడ చాలా అన్నం చాలా కాస్ట్లీ అయ్యా. అన్నము ఇంకా మన ఆహారం, మన ఫుడ్, ఇంకా మంచినీళ్ళు.
అయితే అమ్మ మొన్న ఈ నీ వీడియోలో చూడడం జరిగింది, వాళ్ళు తినేసిన తర్వాత మిగిలిపోయిన ఆ బొక్కలు, ఆ మిగిలిపోయిన ఆ రైస్ ఏదైతే ఉంటుందో అది మీకు ఇస్తుంటారంట, మీరు అదే తినాలంట కదా, అది నిజమేనా అది?
అయితే అయ్యా నేను చేరిన కొత్తలో అంతా మంచిగానే ఉండే అయ్యా. ఆరు నేను మొదలు
అంటే అక్కడ కనీసం మిమ్మల్ని మనుషులుగా అయినా ట్రీట్ చేస్తున్నారా లేకపోతే జంతువులాగా ట్రీట్ చేస్తారా?
నేను చేరిన కొత్తలో 6 నెలల వరకు అంతా మంచిగా ఉండే అయ్యా. అయితే అక్కడ ఎట్లుందంటే అయ్యా, ఈ ఏజెంట్ ఎవడైతే ఉన్నాడో వాడు మమ్మల్ని తిప్పుతా ఉంటాడు అయ్యా. ఇక్కడి నుంచి తీసుకుపోయి వేరే కాడ జాయిన్ చేస్తాడు అయ్యా. అక్కడ మనకి కాంట్రాక్ట్ ఉంటుంది. కాంట్రాక్ట్ అయిపోగానే మనకి వీసా అయిపో వస్తుంటది. వీసా అయిపోయినప్పుడల్లా మళ్ళీ వాడు ఏదో ఒకటి చెప్పి మళ్ళీ వీసాని మనం రెన్యువల్ చేసుకుంటే మళ్ళా మనము వేరే సార్ దగ్గర జాయిన్ కావాలయ్యా. ఈసారి రెండోసారి వచ్చేసి బ్లాక్ నేను కైఫాన్ అల్ ఖలీల్ అనే దగ్గర జాయిన్ అయినానయ్యా. అల్ ఖలీల్ అనే స్కూల్ అక్కడ ఒక సార్ దగ్గర పనిచేసినానయ్యా. అక్కడ నేను వచ్చేసి అక్కడ డ్రైవర్ పని అనేది తీసుకున్నారయ్యా. అక్కడ వచ్చేసి 2 కార్లు ఉండేవి. షేక్ ఉండేటోడు, షేక్ పెండాము, షేక్ ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు, పెద్ద ఇల్లు అంతా ఉండేదయ్యా. వాళ్ళు కూడా 3 నెలల పాటు అయితే మంచిగానే చూసుకున్నారు. మంచిగానే చూసుకున్నారు. కానీ 3 నెలల అయినప్పటి నుంచి మాత్రం వాళ్ళు మాకు ముందు మొదట
ఎప్పటి నుంచి అమ్మా? అమ్మ ఎప్పటి నుంచి? అదే 3 నెలల తర్వాత ఎక్కడ ఎందుకు ఏ కారణం చేత మిమ్మల్ని మంచిగా చూసుకోలేదు?
ఆయన వచ్చేసి మనకి అక్కడ వాళ్ళు ఎవరైతే ఏజెంట్ ఉన్నాడో ఏజెంట్ వీళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నాడు అనేసి వాళ్ళకి చాలా కోపం వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళు మొదట మాకు అన్నం అది మంచిగా పెట్టేటోడు. ముందు రంజాన్ పండుగ వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా బట్టలు పెట్టేటోళ్ళు, పండ్లు అన్ని పెట్టిరయ్యా.
అయితే మొన్న రీసెంట్గా నీ వీడియో చూడడం జరిగింది. వాళ్ళు మీ మేడం కానీ ఎవరైనా కానీ షాపింగ్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎండు టెండలో కారు పార్కింగ్ చేయమని చెప్పేసి కారులోనే కూర్చోమంటారంట మిమ్మల్ని. మరి అక్కడ ఎండ చూసుకుంటేనేమో విపరీతమైన తీవ్రమైన వేడి ఉంటుంది. ఆ వేడిని భరిస్తూ మీరు కార్లో ఎలా కూర్చుంటారు?
అయ్యా అసలు కార్ పార్కింగ్ కాదయ్యా. ముందు ఏమైందంటే 3 నెలల పాటు పని చేసినాక ఇక వాళ్ళ ఇంట్లో ఒక్కొక్క పని తీసేయడం స్టార్ట్ చేసిరయ్యా. స్టార్ట్ చేసి వాళ్ళేమో కార్ పార్కింగ్, కార్ డ్రైవర్ అన్నారు. కార్ డ్రైవర్ అయినాక ఇంట్లో పని కూడా చేయాలన్నారు. ఇంట్లో బాసాలు తోమిచ్చేటోళ్ళు, మాకు మొత్తం కషికి ఇచ్చేటోళ్ళు, ఇంకా మొత్తం అన్ని బాసాలు ఉతికిపించేటోళ్ళు, అన్ని పనులు చేపించిరయ్యా. అంతా చేయించేటోడు అయ్యా. చేయించి ఆయనకి ఎప్పుడైనా కోపం వస్తే ఆయన చాలా రాక్షసుడిలాగా మారిపోయేటోడయ్యా. ఆ పూట అన్నం కూడా, ఆ పూట మాకు పెట్టేవే 2 చపాతీలు, ఆ రొట్టెలు కూడా పెట్టేటోడు కాదు.
వాళ్ళ ఇంకా పెద్ద పెద్ద కుక్కలు ఉండేవయ్యా. కుక్కలని ఇడిచిపెడితే అవి మనిషిని చంపేస్తాయ్యా. అందుకే మమ్మల్ని ఎక్కడికి బయటికి కూడా పోనీయకుండా అందులోనే పెట్టుకునేటోడు అయ్యా. ఎందుకంటే ఏజెంట్ ఎవడైతే ఉన్నాడో ఆయన కాడ ఎక్కువ డబ్బులు తీసుకున్నాడు అనేసి ఆయన కోపం అంతా మా మీదనే చూపెట్టింది అయ్యా. అది పరిస్థితి. ఇంకా ఆయనకు ఒక దుకాణం ఉండేది అయ్యా. ఆ దుకాణంలో కూడా పని అంతా నాతోనే చేయించేటోడు. ఆయన అక్కడి నుంచి అలా దోస్తుల దగ్గర పంపించేటోడు, వాళ్ళకు కూడా పనులు అనేటోడు. ఇక మేడం ఇక అది షేకు వాళ్ళ పెన్ ఎవరైతే ఉన్నదో ఆమె ముందు మంచిగానే ఉండేనా ఇక ముందు. ఆ తర్వాత తర్వాత చెప్పొద్దు అయ్యా, షేక్ ఇంట్లో లేనప్పుడు ఇక నాకు భయం అవుతుండేనయ్యా. ఇక నేను ఎవరికి చెప్పొద్దు అయ్యా, నాకు పెళ్ళాం పిల్లలు అయ్యా. ఇక నాకు ఎట్లా అంటే అట్లా చేసేదయ్యా. అది మనిషి కాదయ్యా, అది దాన్ని నేను చెప్పలేనయ్యా. షేక్ అయిపోయి షేక్ గాడు వచ్చినాక వాడు ఏం చేస్తాడా నాకు గుండె గల్ల కొట్టుకునేదయ్యా, నన్ను చంపుతాడా ఏంది అనేది నాకు భయమేదయ్యా. ఇక అట్లా బతికినయ్యా నేను.
అంటే ఇప్పుడు నువ్వు అంటే నేను లైంగికంగా ఏదైనా వేధించడం జరిగేదా? మరి చెప్పొద్దయ్యా కాదు బాబు, ఇప్పుడు నువ్వు అక్కడ నువ్వు అనుభవిస్తున్న బాధ ఏంటిది అన్నది ఈరోజు జనాలకు తెలియాలి. ఎందుకంటే నీలాగా ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో వారు అభాగ్యులైతే ఎవరు ఉంటారో వారు రేపు కువైట్కి వెళ్తే ఈ విధంగా డబ్బు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఆశతోని అక్కడికి వస్తారు. వాళ్ళకు కూడా తెలియాలి కదా నిజ నిజాలు ఏంటన్నది. తెలియదయ్యా తెలియదయ్యా అంటే ఇక్కడ తెలియకుండా మనం నిజాన్ని దాచలేం. మీరు ప్రతి విషయాన్ని చెప్పాల్సి ఉంటుంది ఇలా మీడియాతోని.
ఇవాళ ఇక్కడ ఉన్న పరిస్థితిలో అది షేటు తెలిసిందంటే, షేకుకు తెలిసిందంటే చంపేస్తాడయ్యా వాడు రాక్షసుడయ్యా. ఫోన్ కూడా చాలా అతి కష్టం మీద మా దోస్తు తీసుకొని మాట్లాడుతున్నాను అయ్యా మీతోని. మీ నెంబర్ మాకు ఇచ్చిరయ్యా, మీ నెంబర్ లో మీరు మా కష్టాలను మీరు ప్రపంచానికి చెప్తారని.
అంటే కాదమ్మా, ఇప్పుడు అంటే మా ఛానల్ని ప్రత్యేకించి నువ్వు కాంటాక్ట్ కావడానికి రీజన్ ఏంటి?
మీరు చాలా మంచి చెప్తారనేసి, మీరు ఎట్లయినా సరే మీరు ప్రపంచానికి గురించి చెప్పాలనేసి.
మా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటావా అమ్మా నువ్వు?
మీ వీడియోస్ ఎప్పటికప్పుడు ఫాలో అవుతానయ్యా నేను, మీకు సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను నేను. అయితే ఇక్కడ కష్టం ఏంటంటే,
అయితే నిన్న నేను స్టూడియోకి వచ్చినప్పుడు ఒక మా స్టూడియోలో పనిచేసే వ్యక్తి చెప్పాడు ఏంటంటే, సార్ ఇట్లా ఒక వ్యక్తి మన ఛానల్ని కాంటాక్ట్ అవుదామని చెప్పి ట్రై చేస్తున్నాడు సార్, ఇట్లా కువైట్లో బాధితుడు ఉన్నాడంట, మన ఛానల్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాడు సార్, నిన్న ఏడ్చుకుంటూ వీడియో అయితే పెట్టాడు సార్ అని చెప్పేసి యూట్యూబ్లోనే దీంట్లో పెట్టామంటగమ్మా, ఫేస్బుక్లోనా యూట్యూబ్లోనా?
ఫేస్బుక్ లో పెట్టిన అయ్యా.
ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ఎవరినో ట్యాగ్ చేసి పెట్టినావంటే ఇండియన్ గవర్నమెంట్ని. దాంతో మా రిపోర్టర్ చూసి చెప్పగానే నాకు చాలా బాధేసింది ఫస్ట్. అరే మన ఒక తెలుగోడు పాపం అభాగ్యుడు, మరి ఆ ఎండు టెండలో నీ వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధేసిందమ్మా. అందుకే ఈరోజు నీకు ఏ విధమైన నీకు ఏ రకంగానైనా మా తరపున అయితే చేయగలిగిన సాయం అయితే సాయం చేస్తాం మీకు నేను ఖచ్చితంగా.
అయ్యా. ఈ కువైట్లా ఎవరు కూడా పైసల కోసం అనేసి రావద్దయ్యా. మీరు ఏం కష్టం ఉన్నా కానీ మన దేశంలోనే చేసుకున్నారు. ఇప్పుడు నాకు 500 కువైట్ దినార్ల నుంచి నా జీతం ఇప్పుడు 150 కువైట్ దినార్లకి తగ్గిపోయింది అయ్యా. ఇంటికి పైసలు పంపిద్దామంటే కూడా సరిపోలేవయ్యా. ఇంటికాడ భార్య పిల్ల కూడా ఒక 2 సంవత్సరాలు గడిచిందయ్యా. ఎట్లాగైనా ఇక్కడి నుంచి పని మానేసి అంటేనేమో ఈ రాక్షసుడు నన్ను చంపేటట్టున్నాడయ్యా. ఇప్పుడు నన్ను ఇక్కడ నుంచి ఒక 100 కిలోమీటర్ల దూరంలో నన్ను ఒక పారిశ్రామిక వాడలో నన్ను కట్టేసిండయ్యా, బంధించిండయ్యా. ఇక్కడ 60 డిగ్రీల టెంపరేచర్ అయ్యా. ఇక్కడ చర్మం బొబ్బలెక్కుతుంది. ఈ చర్మం బొబ్బలెక్కినప్పుడు ఈ ఎడార్ల మంచినీళ్ళు కూడా దొరకవయ్యా. ఈ మంచినీళ్ళు కూడా
ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు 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 ఏంటంటే ఇప్పుడు నార్మల్గా మనం ఇక్కడ ఇండియాలోనే సమశీతోష్ణ స్థితి ఉంటుంది. ప్లస్ మనకేంటంటే ఇక్కడ మనం ఈ వాతావరణానికి ఎండాకాలం తట్టుకోలేము మనం 40 డిగ్రీ సెంటిగ్రేడ్కే. అక్కడ మరి ఎడారిలో నువ్వు ఆ రేకుల షెడ్లో నువ్వు ఎలా బతుకుతున్నావా ఇన్ని రోజులు అసలు? నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది నీ వీడియో చూసినప్పుడు. ఆ రేకుల షెడ్లు అంత వేడికి తట్టుకొని అసలు ఫ్యాన్లు ఉండవు, ఏసీలు ఉండవు, ఆ బ్యాటరీలు ఖరాబ్ అయితే కరెంట్ సప్లై ఉండదు, ఎలా బతికావయ్యా అసలు నువ్వు?
ఒక 2 చపాతీలు ఇస్తుండే ఆడ ఒంటె మూత్రం తాగి బతికినామయ్యా. ఒంట మూత్రం ఇక ఏం చేస్తామయ్యా? అక్కడ ఒంటెలు ఉండేవయ్యా. ఒంటెలను బతుకని ఇక ఎడారిగా అట్లనే ఉన్నామయ్యా. ఇక ఇక ఎప్పుడు బయటకు వస్తామా ఎప్పుడు అనేసి 3 రోజులకు ఒక్కసారి మళ్ళా సిటీలకు తీసుకుపోయేటోళ్ళు అయ్యా. మళ్ళా వాళ్ళు రొట్టెలు తీసుకొచ్చి ఆడ వారం 10 రోజులకు సరిపడా రొట్టెలు ఆడ విడేసి ఈ ఒంటెలని ఏమని వాళ్ళు చెప్పేటోళ్ళు అయ్యా. ఇక వాళ్ళకు ఒక ఫ్యాక్టరీ ఉండేది అయ్యా ఆ ఎడారిలా. ఆ ఎడారి దగ్గర ఫ్యాక్టరీ కాడ నన్ను కాపలాకు పెట్టిరయ్యా. ఆ మిషన్ తోని
అయితే బాబు ఒకటి ఫైనల్గా బాబు ఏంటంటే నువ్వైతే భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మా మీడియాని అయితే కాంటాక్ట్ చేసి చాలా మంచి పని చేసావని చెప్పుకోవాలి. ఖచ్చితంగా నీకు మా తరపున ప్రభుత్వాన్ని అయితే సహాయం చేయమని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా త్వరలోనే నువ్వైతే మళ్ళీ ఇక్కడ ఇండియాకి రావాలి. ఇండియాకి వచ్చిన తర్వాత
వస్తానయ్యా, నన్ను తీసుకపోరయ్యా, నేను బతుకుతానయ్యా. నన్ను
ఖచ్చితంగా బాబు నీకు చేయవలసిన హెల్ప్ అయితే మేము సహాయం చేస్తాము. మన ఏపీ డిప్యూటీ సీఎం గారితో కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ని అయితే మేము సీరియస్గానైతే ప్రభుత్వాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా బాబు నువ్వైతే ఇండియాలోకి వచ్చే వరకు మేమైతే నిన్ను నీకు కావాల్సిన హెల్ప్ అయితే చేస్తాము. నువ్వు ఇండియాకి వచ్చిన తర్వాత మా స్టూడియోకి వస్తావా బాబు మరి?
తప్పకుండా వస్తానయ్యా.
మళ్ళీ నువ్వు
మీరు నా దేవుడయ్యా, మీరు నా దేవుడయ్యా.
అదే బాబు, నువ్వు మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా స్టూడియోకి రావాలి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ నిన్ను కలుసుకుందాం, తర్వాత మళ్ళీ నీతో మాట్లాడదాం.
చల్లగా ఉండయ్యా.
సరే బాబు. ఇది వ్యూవర్స్ చూస్తున్నారు కదా, కువైట్లో ఇప్పుడు ఇలాంటి డబ్బు లేనటువంటి వాళ్ళు, అభాగ్యులు అయితే నిర్భాగ్యులైనటువంటి వాళ్ళు ఏజెంట్లను నమ్మి వాళ్ళని నమ్మి మేము అక్కడికి వెళ్తే కువైట్ దినార్లు వచ్చేస్తాయి, ప్రపంచంలో మేము మా అంత సంపాదించే వాళ్ళు ఉండరు అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటానికి వెళ్ళి అక్కడ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎండలో వాళ్ళు ఎండలో వదిలేసి మిమ్మల్ని ఏదో రేకుల షెడ్లో పడేస్తారు. అక్కడ బ్యాటరీలు పనిచేయవు 2-3 రోజులకి. ఆ తర్వాత మీకు పైన ఎండకి అక్కడ కింద ఏదైనా సరే బాయిల్ అయిపోతూ ఉంటుంది. అలాంటిది మీ బాడీ అయితే ఒక కోడిగుడ్డు ఉడికినట్టు అయితే ఉడికిపోయి మీరు చచ్చిపోయే ప్రమాదాలు అయితే ఉంటాయి అక్కడ. మీకు చెప్పేది ఏంటంటే ఇలాంటి ఏజెంట్లను నమ్మి దూరదేశాలకు వెళ్తే మాకేదో సంపాదించేసుకుంటాం, మా అంతా కోటీశ్వరుడు ఉండరు అని చెప్పేసి ఇలాంటి ఆశలకు వెళ్ళేసి ఆశలతోని మీరు వేరే దేశాలకు వెళ్ళి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. సో తప్పకుండా ఈ బాధితుడు ఎవరైతే మహేష్ అనే వ్యక్తి ఉన్నాడో ఈ ఈ ఈ వ్యక్తికి తప్పకుండా మాకు తోచినంత సహాయం అయితే మేము చేస్తాం. మీకు కూడా ఎటువంటి కష్టాలున్నా ఏమున్నా మా మీడియాను సంప్రదించండి.